AV Reddy ఛానల్కు స్వాగతం. GDS సోదర సోదరిమణులకు నమస్కారం. ముందుగా లేటెస్ట్ పోస్టల్ అప్డేట్ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదున పోస్టల్ డైరెక్టరేట్ న్యూఢిల్లీ వారు జిడిఎస్ల పనితీరు బట్టి పాయింట్స్ నిర్ణయించడం, ఈ పాయింట్ సిస్టమ్ అమలు చేస్తే ఎలా ఉంటుంది, సూచనలు సలహాలు గ్రామీణ డాక్ సేవకులు ఈ నెల ముప్పై తేదీకి అందించాలని పోస్టల్ డిపార్ట్మెంట్ కోరడం జరిగింది. బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఎస్బి లేక ఆర్డి అకౌంట్ ఓపెన్ చేసి వెయ్యి రూపాయలు డిపాజిట్ అయితే ఐదు పాయింట్ల కింద వర్క్ లోడ్లో తీసుకుంటారు. అలాగే ఐదు వందల రూపాయలతో కూడా రెండు అకౌంట్లు ఓపెన్ చేస్తే కూడా ఐదు పాయింట్ల కింద పనిభారం లెక్కిస్తారు. అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో అయితే ఏడు పాయింట్ల కింద లెక్కిస్తారు. టైం డిపాజిట్ అకౌంట్ ఐదు వేల రూపాయలతో ఓపెన్ చేస్తే, అలాగే ఎస్ఎస్ఏ అకౌంట్ రెండు వందల యాభై రూపాయలతో ఓపెన్ చేస్తే ఐదు పాయింట్ల కింద పనిభారం లెక్కిస్తారు. అదే ట్రైబల్ ఏరియా కింద అయితే ఏడు పాయింట్ల కింద లెక్కిస్తారు. గ్రామీణ తపాలా జీవిత బీమా తపాలా జీవిత బీమా పాలసీలు మినిమం సమ్ అష్యూర్డ్ రెండు లక్షల రూపాయలు చేస్తే జీడిఎస్కు ఐదు పాయింట్ల పనిభారం కింద లెక్కించడం జరుగుతుంది. అదే ట్రైబల్ ఏరియా ప్రాంతంలో అయితే పన్నెండు పాయింట్ల కింద లెక్కిస్తారు. జన సురక్ష స్కీమ్స్ అయిన ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన వంటి పథకాలు ఒక్కొక్క దానికి ఐదు పాయింట్లు, అలాగే ట్రైబల్ ఏరియాలో అయితే ఏడు పాయింట్లు ఇచ్చే విధంగా సూచించారు. అలాగే బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో Speed post, register post, E M O ఒక్కొక్క దానికి బుక్ చేస్తే రెండు పాయింట్లు ఇస్తారు. అలాగే ట్రైబల్ ఏరియాలో అయితే మూడు పాయింట్లుగా ఇవ్వడం జరుగుతుంది. India Post Payment Bank account premium account open చేస్తే ఐదు పాయింట్లు ఇచ్చే విధంగా సూచించారు. అదే ట్రైబల్ ఏరియా ప్రాంతంలో అయితే ఏడు పాయింట్లుగా నిర్ణయించడం జరిగింది. ఐపిపిబి నాన్ రికరింగ్ ట్రాన్సాక్షన్కు రెండు పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రైబల్ ప్రాంతంలో అయితే మూడు పాయింట్లు ఇస్తారు. ఉపాధి హామీ ట్రాన్సాక్షన్ లేక పెన్షన్లో వెయ్యి రూపాయలకు ఒక పాయింట్ చొప్పున, ట్రైబల్ ఏరియాలో అయితే ఒక పాయింట్ చొప్పునే ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ తపాలా జీవిత బీమా రెన్యువల్ ప్రీమియం ట్రాన్సాక్షన్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయింట్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే జీడిఎస్లకు పనితీరు ఆధారంగా ట్రాన్స్ఫర్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అలాగే ప్రమోషన్ కూడా పనితీరును ప్రామాణికంగా తీసుకున్నారు. ప్రమోషన్లో కూడా సర్వీస్తో నిబంధన లేకుండా పనితీరులో పాయింట్ల ద్వారా డిపార్ట్మెంట్ పరీక్షలకు అర్హతనిస్తున్నారు. జీడిఎస్లు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి నిబంధన ప్రకారం రెండు సంవత్సరాలు సర్వీసు పూర్తయి ఉండాలి. అయితే ప్రస్తుత అప్డేట్ ప్రకారం జీడిఎస్లు నిర్ణయించిన టార్గెట్స్ పాయింట్స్ పూర్తి చేస్తే ఆరు నెలల ముందే ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఒకటిన్నర సంవత్సరం సర్వీస్ పూర్తి అయితే ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంటుంది. గ్రామీణ డాక్ సేవకులు డిపార్ట్మెంటల్ పరీక్ష రాయడానికి అంటే ఎంటీఎస్ పరీక్ష రాయడానికి రెండు సంవత్సరాలు సర్వీస్ ఉండాలి. పోస్ట్ మ్యాన్కు నాలుగు సంవత్సరాలు సర్వీస్ ఉండాలి అనే విధంగా ఫైనల్ కాబోతుంది. ప్రస్తుతం ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఇరవై నెలల్లో పద్దెనిమిది నెలలు అవసరమైన టార్గెట్ పాయింట్స్ కంప్లీట్ చేస్తే ఆరు నెలల ముందే అంటే ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంటీఎస్ పరీక్ష రాయడానికి అర్హత ఉంటుంది. అలాగే నలభై నెలల్లో ముప్పై ఆరు నెలల పాయింట్స్ మనం రీచ్ అయితే వన్ ఇయర్కి ముందే మనము ఎంటీఎస్ ఎగ్జామ్ రాసేదానికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఈ విషయాలు GDS సోదరులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే GDS సోదరులు ఈ అప్డేట్ విషయంలో సూచనలు, సలహాలు పోస్టల్ డిపార్ట్మెంట్కు ఈ నెల ముప్పై తారీఖు లోపు అందరూ కూడా వారి వారి సలహాలను పంపించాల్సిందిగా కోరుతున్నాను. ఈ పోస్టల్ అప్డేట్ ద్వారా GDS సోదరులకు డబ్బు ఇవ్వకుండా కానీ శిక్షణ, బదిలీ, పరీక్షల అవకాశాల వంటి ప్రయోజనాలు ఇవ్వాలనే లక్ష్యంతో ఈ అప్డేట్ ప్రవేశపెట్టినట్లు తెలుస్తుంది. చాలా స్పష్టంగా చెప్పాలంటే ఎవరు క్రమంగా మంచి పనితీరు కనపరుస్తారో వారికి ఈ అవకాశాలు లభించేటట్లు ఉంది. ఈ పాయింట్స్ ఎలా వస్తాయి అనేది చాలామందిలో ఉన్న ప్రశ్న. ప్రతి నెల మీ పనితీరు ఆధారంగా పాయింట్లు లభిస్తాయి. అలాగే GDS సోదరులు ఎవరైనా రూల్ టెన్ కింద పనిష్మెంట్ ఉంటే వారు వీటికి అనర్హులు. ఈ పోస్టల్ అప్డేట్ అంతా కూడా ప్రజెంట్ డ్రాఫ్ట్ స్టేజ్లో ఉంది. అంటే అధికారులు జిడిఎస్ల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఈ అభిప్రాయాలన్నీ కూడా జూన్ ముప్పై లోపల అందరూ పంపించాల్సిన అవసరం ఉంది. ఈ పోస్టల్ అప్డేట్ GDS సోదరులకు మంచి అవకాశమే. డబ్బు కాకపోయినా భవిష్యత్తు కోసం మంచి అడుగులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel subscribe చేయండి.